హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూస్తున్న వాళ్ళు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి. నేను బాగున్నా. మా సోను గారికి నైట్ వామిటింగ్స్ అయినాయి అనమాట. ఈ చలికి వెదర్ చేంజ్ అయ్యి అయ్యేసరికి దెబ్బకి జలుబు చేసింది. చూడండి, జలుబు అనగానే దగ్గుతుంది. ఏ నైట్ తెల్లవారుజామున ఫుల్ వామిటింగ్స్ చేసేసుకుంది. ఇంకా ఇంట్లోకి తీసుకొని వచ్చి, ఇది నేను తీయొద్దని చెప్పానా క్యాప్?
నాకు
ఇదేది థ్రెడ్ ఏది ఇందులోది
మొత్తం దాన్ని దాచి పెట్టుకున్నా.
ఏది తీసుకొని రాపు. సో ఫ్రెండ్స్, ఇంకా మోనుగా సోనుగాడికి అయితే ఫుల్ వామిటింగ్స్ అయిపోయినాయి. ఇంకా ఇవాళ స్కూల్కి పంపించాలా లేదా అని ఆలోచిస్తున్నా, కానీ పంపించాలి. ఇవాళ సాటర్డే, ఇవాళ ఒక్కరోజు వెళ్తే రేపటి నుంచి సండే హాలిడేనేగా, ఇంటి దగ్గర ఉంటారు కదా అనేసి. ఇప్పుడు బాగానే ఉంది, మంచిగా ఉంది. సో ఏమో వెళ్ళేదాన్ని బట్టి పోవాలా లేదా అని పంపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే నేను బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా. ఇప్పుడే మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. పాదక్కువ
ఇదిగో
ఇప్పుడైతే టైం వచ్చేసి చెప్పాను కదా పాదక్కువ ఏడవుతుంది అనేసి.
నాకు అందట్లే.
ఇప్పుడు అంద అన్ని చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా చెప్పు. చెప్పు నాన్న.
చల్ల
బాగున్నారా?
బాగున్నారా? ఏ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేసి సబ్స్క్రైబ్. అవునా? మా monu మా సోనుది నాది బ్లూ కలర్ సేమ్ పించ్ ఇచ్చాలి. సో ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే ఇంట్లో పని అంతా చేసేసుకో. మాకు ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇంకొక ఫోర్ డేస్
మమ్మీ, నువ్వు కాలేజీకి వెళ్తావా? కాలేజీకి
కాలేజీకి వెళ్ళి ఎగ్జామ్స్ రాసి రావాలి తెలుసా.
రోజు ఉంటుంది.
జే ఇవాళ ఉంటూ ఇవాళ ఇవాళ ఇంటి దగ్గర వద్దు నాన్న, రేపు ఒక్కరోజే.
నేను ఉన్నానా? ఉంటా.
ఇవాళ ఒక్కరోజు అయితే రేపు ఇంటికాడే ఉంటావు, సరేనా? వద్దొద్దు, ఇంటి దగ్గర ఉండొద్దు.
ఉంటా.
ఇప్పుడైతే మా సోను గారిని అయితే స్కూల్కి రెడీ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే నేను వంట అయితే ప్రిపేర్ చేస్తా, ఓకేనా? ఏం కర్రీ చేద్దాం సోను,
నేను నేను చెప్పను.
చెప్పవా? సో ఓకే ఫ్రెండ్స్,
నాకు కావాలి సేమియా.
పులిహోర చేయనా? సేమేనా? ఇంకా జలుబు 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 దగ్గు లేదని ఫ్రెండ్స్ ఇంకా మా పిల్లల్ని అయితే ఇప్పుడు రెడీ చేశాను. మా సోనుగాడు చూడండి అంత ముద్దు రెడీ అయింది. మా మోనుగాడికి ఇప్పుడు జల్లేసేది ఒకటే ఉంది. వీళ్ళకి లంచ్కి నేను పులిహోర చేయమని చెప్పారు.
ఒకటే కాదు,
సో పులిహోర అయితే చేయాలి. ఇప్పుడైతే కొన్ని సరుకులు లేవు. సోను పాపనైతే పంపించి ఈలోపు మోనుగాడికి జల్లేద్దాం అనేసి. సోను ఏమేం తెస్తావంటే ఇక్కడ
పల్లి పల్లీలు జీలకర్ర.
జీలకర్ర వద్దు. మరి నువ్వు ఎందుకు చెప్తున్నావు అది? పల్లీలు జీలకర్ర వద్దు, జీలకర్ర వద్దు. పల్లీలు పోపు సరిపట్టు. ఏమి చెప్తావు?
పల్లీలు పోకు
అదే
రాశియమ్మది రాశియవ మమ్మ తల్లి సాంబారు
అదేంటి పల్లీలు
సరిపాకిచ్చి
తాలింపు సామాను
తాలి సాంబారు.
వద్దులే, నువ్వు అడిగిపోయాక ఏదో ఏదో అంటావు.
నువ్వు ఇయ్యవా మమ్మీ? నువ్వు ఇయ్య
తొందరగా తీసుకోనరా.
నువ్వు పల్లీలు జీలకర్ర
వద్దే జీలకర్ర, జీలకర్ర వద్దు సోను. పల్లీలు
పల్లీలు
తాలింపు గింజలు
తాలింపు గింజలు సరుపు.
సరుపు. నేను అది రాసి నేను రాసిచ్చా రేపు.
పల్లీలు జీలకర్ర
క్యాట్ క్యాట్ ఇంకా ఇంకెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు కూడా క్యాట్.
పల్లీలు జీలకర్ర
వద్దే జీలకర్ర వద్దే, తాలింపు గింజలు
తాలింపు గింజలు.
సరుపు.
పల్లీలు జీలకర్ర అదవద్దు. పల్లీలు సరుపు
నేను అక్కడ రాసిచ్చా రేపు, తొందరగా రా.
పల్లీలు పల్లీలు
రా చాలు కానీ.
మంకీస్ ఉన్నాయి
మంకీసా లేవు ఎయ్యి.
ఉన్నాయి అదిగో
ఫ్రెండ్స్ మళ్ళీ వచ్చింది. అక్కడెక్కడో మంకీని చూసిందంట, అదిగోండి. అమ్మో నేను బోను అనే వచ్చింది, కర్ర పట్టుకొని పోద్దంట ఇప్పుడు. హే సోను ఏం చెప్తావు?
పల్లీలు జీలకర్ర
వద్దే జీలకర్ర వద్దే, జీలకర్ర కాదు సోను. చీ కోడి పెండ దక్కిందిరా. చి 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 నడు అడుపు పో మోను పో సోను పో.
ఎవరు
ఏమన్నా పో, లేదు అక్కడ వెళ్ళిపోయింది. కర్ర పట్టుకొని రా మళ్ళీ డాడీ కొడతాడు. తొందరగా పోదారా
యాడికే
కొట్టుకాడికి.
పిలక పీలమ్మలు యాడికే స్కూల్కా ఏంది?
గాడైతే కొట్టుకాడికి వెళ్ళింది, బయట అమ్మమ్మ ఉంది. సో ఇంకా నేను లోనకి వచ్చి మోనుగాడికి అయితే ఇప్పుడు జల్లు వేయాలి. సో టైం అయితే అయిపోతుంది. సో ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇప్పుడైతే జల్లు వేసేసి వీళ్ళని ఎయిట్ థర్టీ లోపు పంపించేయాలి. చాలా పని ఉంది ఫ్రెండ్స్. ఇంకా వీళ్ళ డాడీ లేరు, డ్యూటీకి వెళ్ళిపోయారు. వీళ్ళ డాడీ ఉంటేనేమో మాట వింటారు, లేకపోతే నాకు అస్సలు మాట వినరు. మా మోను అసలు ఎడ్డిదో తెలీదు మంచిదో తెలీదు. వీళ్ళ అక్కకు నుంచి వీళ్ళ చెల్లికున్నంత మైండ్ సెట్ కూడా ఉండట్లేదు. పెద్దోళ్ళందరూ ఇట్లా ఏకలుగానే ఉంటారా చెప్పండి ఫ్రెండ్స్? నువ్వు గుడ్ గర్ల్ కదా, తెలివి కళ్ళు దాని ఏకలు దాని, అందుకే మంచి మంచి పనులు చేయి సరేనా? నన్ను ఎవరో బాగా తిట్టుకుంటున్నారట్టుంది. ఇప్పుడే వాటర్ తాగా, సబ్జా గింజలు వేసుకొని లెమన్ కలుపుకొని తాగా మార్నింగ్. ఇప్పుడు ఇంకా నేను వేయను రబ్బర్లతో, మామూలుగా రబ్బర్లతోనే పెట్టేస్తా. టీచర్ కొట్టినా ఇంకా బడు కొట్టర్లే. లేట్ అయింది మా మమ్మీకి అని చెప్పి. ఇటు తిరుగు. మా సోను చేసేదానికి ఫుల్ నవ్వొస్తుంది నాకు. నువ్వు దెబ్బ దెబ్బ చెల్లమ్మ చూసావా ఎట్లా వేసుకుందో? షూస్ సాక్స్లు వేసుకొని రెడీ అయింది చెల్లమ్మ. నేను రెడీ చేశానా? తనే రెడీ అయింది కదా, ఒక జుట్టు ఒకటే వేసా. నువ్వెందుకు అట్లా రెడీ అవ్వవు? నీకు అంత బద్ధకం ఎక్కువైపోతుంది రోజు రోజుకి.
ఎందుకు ఎందుకు వస్తుంది? తొక్కి పట్టిన ఆరదేస్తా. చోలీలు అసలు ఉంచుకోకు, ఏ చోలీలైనా రెండు రోజులే, రెండు రోజులు కూడా కాదు, ఒక్క రోజే ఉంచుకో, అర్థమైందా? షూ వేసుకోపో పోయి పో. మా సోనుగాడు వచ్చేసింది ఫ్రెండ్స్. ఏం తెచ్చా? చెప్పి నేను తెచ్చావా? ఇంకా డబ్బులేం మిగిలిలేదా? నిజం చెప్పు, కొనుక్కున్నావు పప్పలు నువ్వు,
ఇంకొనుక్కోలే.
తిన్నావు నువ్వు. తిన్నావు
నేను తినలే.
అవునా? షూర్ పక్క అయితే నువ్వు తిన్నావు.
ఎలా బాగున్నారా? సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ చేసుకోండి.
లైక్ చేసుకోండి మా పిలకల పిల్లని.
ఇది తీసుకోండి.
పువ్వు నాకు ఒకటి ఇవ్వ.
ఇది నాకు రెండు ఉన్నాయి.
అక్కడ నుంచి చూస్తుంది ఫ్రెండ్స్. ఇంకా పిల్లలకు కూడా నేను బాక్స్ అయితే పెట్టేశాను, ఆడ గిన్నెలు ఆడే ఉన్నాయి ఫ్రెండ్స్. మోను వాళ్ళనైతే స్కూల్లో డ్రాప్ చేసి అయితే వచ్చాను. ఇవాళ మా సోనుగాడు ఎందుకు నాకు బాగా ముద్దొచ్చేస్తుంది అబ్బా, మీకు కూడా కదా. ఎప్పుడు లేదు ఇవాళ బాగా బుద్ధులు చేస్తుంది మా మోను. ఎప్పుడు నాకైతే మోనుగాడు అంటేనే బాగా, ఎందుకంటే అందరికీ అందరి మాట ఏందని ఆ మాటే ఉంటుంది. అదైనా బుద్ధి కుదిరినప్పుడే ఇంకా కొంచెం నేను మంచిగా చూసుకుంటాను అనమాట. సోనుగాడి ఇంక అందరి ఫేవరెట్ అనమాట. ఎప్పుడైనా నేనే బాగా ముద్దులాడతా, కానీ ఇవాళ నాకు సోనుగాడు బాగా నచ్చేసి బాగా ఎందుకో ఆమెను వదిలిపెట్టి రావాలంటే అస్సలు రాబుద్ది కావట్లేదు. స్కూల్లోనే మళ్ళీ షా స్కూల్ వాళ్ళని డ్రాప్ చేసి వచ్చి తర్వాత మళ్ళీ షాప్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి మామ్స్ మ్యాజిక్ కుకీస్ అయితే కొనుక్కుని వచ్చి ఇచ్చాను. ఇంకా ఆమె పిలకలకి, ఆమె బుద్ధులకి, అసలు ఆమె మాటలకి ఓ నాకు భలే అనిపించింది. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇల్లు క్లీన్ చేశాను. ఇప్పుడు బట్టలు ఉన్నాయి ఉతకాలి. ఎందుకో నాకు కొంచెం స్టమక్ అప్పుడు అపెండిక్స్ వచ్చింది కదా మామూలుగా, సో ఆ ప్రాబ్లం వచ్చింది కదా, సో మళ్ళీ స్టమక్ పెయిన్ వస్తుంది. సేమ్ అటు వచ్చిన వైపే కొంచెం పెయిన్ లాగా అనిపిస్తూ ఉంది ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అలానే. కానీ నేను ఎందుకంటే కొంచెం లైట్ తీసుకున్నా, గ్యాస్ ట్రబుల్ కూడా ఉండి అలా వచ్చిద్దేమోనని గ్యాస్ పెయిన్ లాగా. సో ఇవాళ చూస్తా, ఇవాళ తగ్గకపోతే హాస్పిటల్కి అయితే వెళ్ళిపోవాలి. ఎప్పుడైనా హెల్త్ నెగ్లెక్ట్ చేయకూడదు ఫ్రెండ్స్. సో ఓకేనా, ఇంకా మంచిగా ఉంటేనేమో ఉంటా, లేకపోతేమో మా హస్బెండ్ వచ్చిన తర్వాత హాస్పిటల్కి అయితే వెళ్తా.
ఓకేనా ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే బట్టలు అయితే ఉతికేసిన తర్వాత బ్లాగ్ అయితే షేర్ చేస్తాను.